అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హైదరాబాద్లోని ఫీవర్ హాస్పిటల్ని సందర్శించారు. ఈ సందర్భంగా అక్కడ అందుతున్న ఆరోగ్య సేవలను అడిగి తెలుసుకున్నారు. రోగులకు పండ్లు పంపిణీ చేశారు.
భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా, దేశ ప్రధానమంత్రిగా, ఒక అజాతశత్రువుగా, మంచి పరిపాలన దక్షుడుగా పేరు తెచ్చుకున్నటువంటి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినోత్సవ కార్యక్రమాలను దేశమంతా కూడా ఈరోజు ఒక దిక్కు భారత ప్రభుత్వం, వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు, సామాజిక సంస్థలు, భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు మేము సుశాసన్ దివస్, గుడ్ అడ్మినిస్ట్రేషన్ డే, మంచి పరిపాలన దినోత్సవ అనే పేరుతో ఈరోజు అనేక రకాల కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, అనేక రాజకీయ పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ మరి పరిపాలన ఏ రకంగా ఉందో మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఒక ఆదర్శమైనటువంటి పరిపాలన, ఆదర్శమైనటువంటి రాజకీయ జీవితము, ఒక నీతి నిజాయితీతో కూడినటువంటి పరిపాలన, మంచి సమర్థవంతమైనటువంటి రాజకీయ నాయకత్వం ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. పేద ప్రజలకు సంబంధించి ఇళ్ల నిర్మాణం జరగాలని వాల్మీకి అంబేద్కర్ పెట్టి కొన్ని కోట్లాది ఇల్లు కట్టినటువంటి మహానుభావుడు.
రాష్ట్రంలో క్రిస్మస్ సంబరాలు ఘన